తమ గురించి కాకపోయినా తాము రాసిన మాటల గురించి జనం మాట్లాడుకునే రోజు ఒకటి వస్తుందని వెయ్యి కళ్ళతో ఎదురు చూసే రైటర్లు ఇంతమంది ఇంతమంది కలిస్తేనే ఒక సినిమా. సినిమా వాడిని చులకనగా చూడకు, సినిమాని తక్కువ చేసి మాట్లాడకు. అర్థమైందా రాజా? Thank you, thank you so much. మా ల్యాంప్ సినిమా మార్చ్ ఫోర్టీన్త్కి రిలీజ్ అవుతుంది. అందరూ చూడండి. చిన్న సినిమాని తక్కువ అంచనా వేయకండి. చిన్న సినిమాలే రేపు పొద్దున బ్లాక్ బస్టర్స్ అవుతున్నాయి. డెఫినెట్ గా మా సినిమా అందరినీ అలరిస్తుంది. అన్నీ ఉన్నాయి మా సినిమాలో. కామెడీ ఉంది, రొమాన్స్ ఉంది, మంచి మంచి సాంగ్స్ ఉన్నాయి, ఫైట్స్ ఉన్నాయి. ట్రైలర్ కూడా మీరు చూడొచ్చు. ల్యాంప్ ట్రైలర్ చాలా మంచి ట్రైలర్. రీసెంట్ గా మురళీమోహన్ సార్ లాంచ్ చేశారు. ఆ మా సినిమా చూసిన తర్వాత మీరే అంటారు ఇదిరా అసలైన సినిమా అని చెప్పేసి. ప్లస్ అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మల్టీప్లెక్స్ లో కూడా వన్ టెన్ రూపీస్ టికెట్స్ మా సినిమా చూపిస్తున్నాం. దయచేసి అందరూ చూడండి. ఆ పైరసీని ప్రోత్సహించొద్దు. పైరసీ వల్ల మనలాంటి సినిమా వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఆ ఐబొమ్మ ఇట్లాంటి ఏదోదో పిచ్చి పిచ్చి వెబ్సైట్స్ లో దయచేసి సినిమాని చూడకండి. సినిమా హాల్లో చూడండి. ఆ దయచేసి సినిమా ఇండస్ట్రీ మన అందరం ఆ ప్రోత్సహిస్తేనే సినిమా ఇండస్ట్రీ పచ్చగా ఉంటది. మనమందరం కూడా పది కాలాల పాటు చల్లగా బతుకుతాం. ఆ సినీ కళామ తల్లి మనల్ని ఆదర అందరినీ ఆదరిస్తుందని, అందరికీ సక్సెస్ వస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much. Me Vinod Kumar Nuvvula, lamp hero. Thank you, thank you.